హాయ్ హలో నమస్తే, welcome to AB channel. ఈసారి మన గార్డెన్ని మరింతగా అప్డేట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే మన ప్లాంట్స్ కోసం తెప్పించాను. ఏంటి అవి, ఎలా వాడబోతున్నాను ఏంటనేది మనం డిస్కస్ చేద్దాము. సో ముందుగా అయితే మీషో నుంచి మనకి నేను అన్నీ ఒకేసారి ఆర్డర్ చేసినప్పటికీ కూడా ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కోలా వచ్చిందనమాట, ఒక్కో రోజు వచ్చింది. సో అవి వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను. అండ్ that ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం కొత్త కొత్త ప్లాంట్స్ పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి సో ఈ టైంలో అయితే నేను తెప్పించడం జరిగింది. అండ్ ఇప్పుడు నేను ఏమేమి తెప్పించాను ఏంటనేది చూపిస్తాను. ముందుగా ఈ బ్యాగ్ ఏంటంటే 8 kgs వచ్చింది. ఇది కోకోపీట్ అనమాట. మామూలుగా మీకు ఐడియా ఉంటే కనుక బ్రిక్స్ లా ఉండే కోకోపీట్ మంచిదా, అంటే ఎక్కువ వస్తుందా లేదా లూజ్గా తీసుకుంటే మనకి ఎక్కువ వస్తుందా అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు ఐడియా లేదు ఏవి తీసుకోవాలనేది. సో నేనైతే బ్రిక్స్ అయితే నేను ఆన్లైన్లో చూస్తే 1 kg 2 kgs ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో కావాలని చెప్పి నేను 8 kgs అయితే ఇలా లూజ్ తీసుకున్నాను. లూజే దొరికింది, 8 kgs 10 kgs చూస్తే బ్రిక్స్ మాత్రం లేవన్నమాట. ఒకవేళ ఏది బెస్ట్ ఏది ఎక్కువ వస్తుంది అనేది మీకు తెలిస్తే నాకు చెప్పండి. అండ్ దాంతోపాటుగా ఇది వచ్చి మనకి ఆల్ పర్పస్ ప్లాంట్ ఫుడ్ అనమాట, పింక్ కలర్లో ఉంటుంది. సో ఇది నేను కొంచెం లీకేజ్ ఉంది, అంటే బయటికి ఏం లీకేజ్ లేదు కానీ ఓపెన్ చేద్దామంటే ఇదంతా పడిపోతుందేమో అని నేను ప్లాంట్స్కి ఎప్పుడైతే వాడబోతున్నానో అప్పుడే ఓపెన్ చేస్తాను. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ పేరైతే. సో ఇది పింక్ కలర్లో ఉంది, ఇదొకటి. అండ్ ఇది వచ్చి వర్మీ కంపోస్ట్. అండ్ అలాగే ఇది వచ్చి మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అనమాట. అండ్ ఇది వచ్చి బోన్ మీల్, కనిపిస్తుంది కదా బోన్ మీల్. అండ్ ఇది మస్టర్డ్ కేక్, ఇది కొంచెం లీక్ అయ్యింది చూసారు కదా, ఇది కొంచెం లీక్ వచ్చింది. ఇక్కడ కింద పడిపోలేదు కానీ వాళ్ళు ఇచ్చిన ఎక్స్ట్రా కవర్లో అయితే పడింది కొంచెం. సో ఇది వచ్చి మస్టర్డ్ కేక్. అండ్ ఇది నీమ్ కేక్. మనకి పురుగులు అవి రాకుండా మట్టిలో కలుపుకుంటే మనకి ఏమన్నా బ్యాక్టీరియా లాంటిది ఉంటే కనుక పోతుందని తెప్పించాను. అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్. అండ్ ఇది బయో డిఏపి. సో ఎన్ని వచ్చినాయో చూడండి టోటల్ అయితే. ఒకటి కోకోపీట్, 2 ఇది plant food, 3 vermi compost, 4 micronutrient, 5 bone meal, 6 mustard cake, 7 neem cake and 8 Epsom salt and last bio DAP. 9 products అయితే నేను తీసుకున్నాను. సో వీటి కాస్ట్ ఎంత పడింది ఏంటనేది మీకు చెప్తాను. అన్నీ కూడా అరౌండ్ 500లో వచ్చింది, 500 చేంజ్ అలా వచ్చింది. యాక్చువల్లీ నేను వీటిని సపరేట్గా మనకి ఫర్టిలైజర్స్ దొరికే షాప్లో అని, ఎరువులు పురుగు మందులు దొరికే షాప్లో అడిగాను. సో నేను ఇవి చూపించి అడిగితే లేవని చెప్పారు. 2-3 షాపులో నాకు దొరకలేదు, కాబట్టి ఆన్లైన్లో బెస్ట్ అనిపించింది. ఇవి ఈచ్ ప్యాకెట్ వచ్చి 250 రూపీస్, 250 గ్రామ్స్ పడింది. ప్రతి ప్యాకెట్ 250 గ్రామ్స్ పడింది. ఇది ఒక్కటే కొంచెం హాఫ్ కేజీ ఉన్నట్టుంది, 500 గ్రామ్స్ అయి ఉంటుంది. దీని మీద ఎలాంటి నేమ్ కానీ ఏం లేదు. సో మిగతా అన్నీ కూడా మీరు చూసుకుంటే 250 గ్రామ్సే ఉన్నాయి. సో ఇవి బయట కొనాలన్నా మనకి ఎక్కువ కాస్టే పడుతుంది. సో ఆన్లైనే బెటరు. అండ్ ఇది వచ్చి 8 kgs పడింది. ఇవి ఇండివిజువల్గా మనం సెలెక్ట్ చేసుకొని ఒకే ఆర్డర్లో నేను పెట్టాను అనమాట. కానీ అవి వేరే వేరే రోజు రావడం జరిగింది. నేను అడిగాను డెలివరీ బాయ్ని, ఎందుకు ఒకే ఆర్డర్ పెట్టినా వేరువేరుగా ఇస్తున్నారంటే ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క చోట నుంచి వస్తుందండి, అందుకని అలా ఇవ్వడం జరిగిందని చెప్పారు. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. వీటన్నిటితో పాటు ఇంకా కొన్ని కలపాలని అనుకుంటున్నాను. అవి ఏంటనేది నేను కలిపేటప్పుడు యాడ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఒకటైతే must and should eggshell powder అయితే కలుపుతాను, ఎందుకంటే చాలా ఎక్షల్స్ అయితే నా దగ్గర స్టోర్ అయి ఉన్నాయన్నమాట. వాటిని పౌడర్ చేసుకొని పెట్టుకొని వాటిని కూడా మిక్స్ చేస్తాను. అండ్ నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా ప్లాంట్కి మనం మట్టిలో కలిపేయొచ్చా లేదా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు దయచేసి తెలియచేయండి. నేను ఎప్పుడూ ఇలాంటివి ఏమీ కలపలేదు. ఫస్ట్ టైం నేను మట్టిలో ఇవి కలపాలని అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు అయితే ఏవి నేను న్యాచురల్గా నేను ఇంట్లో తయారు చేసుకున్న ఎరువు కానీ ఆ వాటర్ కానీ ఇవ్వడమే కానీ ఫస్ట్ టైము. ఎందుకంటే మట్టిలో కూడా మీకు ఆల్రెడీ నేను చూపించాను, ఏవేవో వస్తున్నాయి, మొక్కల్ని తినేస్తున్నాయి. ఆల్రెడీ నేను చూపించాను, ఆవగింజల్లాగా ఏవేవో పుట్టుకొస్తున్నాయి. ఆ సాయిల్ అంతా కూడా డిస్టర్బ్ అయిందేమో అనిపిస్తుంది. అండ్ శంకు పురుగులు కూడా పెరిగినాయి. అండ్ వీటితో ఇంకా ఏమైనా కలపొచ్చా, వీటి కాంబినేషన్కి ఇంకా ఏమైనా కలిపి యాడ్ చేసి మట్టి ఇంకా బాగుండటానికి మనం ఏమైనా చేయొచ్చా, లేదా ఇవి సరిపోతాయా, లేదంటే వీటిలో కొన్ని ఏమైనా కలపకూడని ఉన్నాయా డైరెక్ట్గా మట్టిలో. సో ఇవన్నీ నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికన్నా గార్డెనింగ్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉండి వీటి గురించి తెలుసుంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే తెలుసుకుందాము. నాతో పాటు ఇంకొంతమంది ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో తెలిసిన వాళ్ళు మౌనంగా ఉండకుండా ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియజేయండి. అండ్ మన కొత్త గార్డెన్లో రాబోయే మార్పులు చేర్పుల కోసం మీరందరూ వెయిట్ చేయండి. అండ్ ఈరోజు ఒక మొక్కను పెంచుకోండి, ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.